ఒక 15 ఇయర్స్ నుంచి మామూలుగా ఏంటంటే డైలీ 12 అవర్స్ నుంచి నాకు వెరికో వెయిన్స్ వచ్చినాయి సార్. ఆ వెరికో వెయిన్స్ ఎలా అంటే అసలు నేను నుంచోలేకపోయేవాడిని సార్. ఎక్కడికైనా వెళ్ళాలంటే చెప్పులు వేసుకునే వెళ్ళాల్సింది, చెప్పులు కూడా తీయలేను. ఒక గంట జర్నీ చేస్తే అసలు విపరీతమైనటువంటి పెయిన్స్. ఇంటికి వస్తే మా మిస్సెస్, మా బాబు ఒక పక్క ఇద్దరు కాళ్ళు నొక్కటం, మందు రాయటం. ఒకసారి నైట్ పూట యూరిన్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడేవాడిని సార్. అసలు ఆ పెయిన్స్ తగ్గలేక డాక్టర్ దగ్గరికి వెళ్ళా. వెళ్తే డాక్టర్ అన్నాడు, మనకి ఆపరేషన్ చేయాలి, ఒక 2 lakhs rupees అవుతుందండి. సర్లే చేయించుకుందాం. బట్ అక్కడ కూర్చున్న పేషెంట్స్ కి 2 years అయింది చేసి, బట్ వాళ్ళకి ఎవరికి కూడా ఏంటంటే ఫస్ట్ ఆడతానే ఉంది, ఇంతవరకు తగ్గల. అది అయిన తర్వాత కానీ నాకు భయం వేసి ఇక నేను వచ్చేసా. వచ్చేసి ఇక నా పరిస్థితి ఇంతేనేమో, ఇక నా పని అయిపోయిందేమో, ఇక నాకు ఇంకా లైఫ్ సెట్ అవ్వదేమో. తర్వాత కాళ్ళు కూడా కింద మొత్తం బ్లాక్ షేడ్ వచ్చేసినాయి సార్. సరే ఎన్నో వాడాము, సరే ఇది కూడా ఒకటి వాడదాం, అసలు ఎలా ఉంటుందో తెలియదు అనుకున్నా. బట్ నాకు థర్డ్ డే నుంచి పెయిన్ తగ్గిపోయింది సార్. ఫస్ట్ ఏ అయితే పెయిన్స్ ఉన్నాయో తగ్గిపోయినాయి. విత్ 10th నేను చూసుకుంటే అసలు వెరికో వెయిన్స్ అనేవి అసలు చాలా తగ్గిపోయినాయి. అసలు ఎంతెంతలా ఉన్నాయి, అసలు ఏంటి ఇట్లా తగ్గిపోయిందని నేను చాలా ఆశ్చర్యపోయా. కరెక్ట్ గా నాకు 13 days లో వెరికో వెయిన్స్ తగ్గిపోయినాయి సార్. కాళ్ళు తగ్గిపోయినాయి. అసలు కాళ్ళల్లో ఇప్పుడు నాకు ఎనర్జీ లెవెల్స్ చాలా బాగున్నాయి. తర్వాత నేను చెప్పులు లేకుండా నడవగలుగుతున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాకు యూరిన్కి వెళ్తుంటే బాగా ప్రోటీన్ వచ్చేది. నేను దగ్గర దగ్గర ఒక 100 డాక్టర్ల దగ్గర కలిసాను, కానీ అది ఎక్కడా తగ్గల. నాకు 20th day నుంచి ప్రోటీన్ కూడా రావడం తగ్గిపోయింది. నా కాళ్ళల్లో శక్తి వచ్చేసింది. నాకు ఇవాళ ఎలా ఉందంటే ఒక 25 years అప్పుడు ఏదైతే ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయో వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి సార్. ఇవాళ నేను పరిగెత్తగలుగుతున్నాను, గోడలు దుగ్గలుగుతున్నాను. జస్ట్ 3 days నుంచి జిమ్కి వెళ్తున్నాను సార్. ఇది is a Sanjeevani sir. నిజంగా నాకు మరొక లైఫ్ ఇచ్చింది సార్. నేను నిజంగా జీవితాంతం దీనికి రుణపడి ఉంటాను సార్. సో నా లైఫ్ లో ఎన్ని, మా అత్తగారికి ఇంకోటి ఏంటంటే మా అత్తగారికి హార్ట్ పేషెంట్, తనకి ఎంతసేపు ఆయాసం, అసలు నాకు ఎప్పుడు ఏం జరుగుద్దని ఎంత భయం వేస్తా ఉండేది. అట్లాంటిది ఇది వాడిన తర్వాత 80 days నుంచి ఆయాసం తగ్గిపోయింది sir. She very good. And తనకున్నటువంటి కొన్ని స్కిన్ ఎలర్జీస్ ఉన్నాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా మొత్తం తగ్గిపోయినాయి సార్. సో నాకు దేవుడు ఇంకొక లైఫ్ ఇచ్చాడు cure cell ద్వారా అనుకుంటున్నాను సార్. మరో జన్మనిచ్చాడు అనుకుంటున్నాను. సో నిజంగా దీన్ని వాడితే 100 ఏళ్ళు బతుకుతారని నాకు నమ్మకం కలిగింది సార్. సో నేను కూడా నాలాగా ఒక 1000 మందిని బాగు చేద్దామని సో నేను ఇందులో జాయిన్ అయ్యి మొత్తం ఎవరైతే హెల్త్ ప్రాబ్లమ్స్ లో ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ సార్. అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు చాలా మంది ఎంతో మంది బాధపడుతున్నారు. సో డియర్ ఫ్రెండ్స్, దీని 100% కాదు 1000% మీరు నమ్మండి. This is the best. దీనికంటే బెస్ట్ అయితే నేను ఇంతవరకు చూడలేదు. So thank you sir, thank you very much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సార్.